ఉల్లికాడలు ఎండు రొయ్యలు కూర ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినవి ఉల్లికాడలు, ఎండ్రాయిలు. ఉల్లికాడల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం మీద ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఎండ్రాయిలు వేసుకోవాలి. ఎండ్రాయిలను బాగా వేపుకోవాలి. బాగా వేగాక ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఏగనివ్వాలి. ఇవి బాగా వేగాక ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఏగనివ్వాలి. ఇవి బాగా వేగాక ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకుని సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. అంతే, ఎంతో రుచికరమైన ఉల్లికాడలు ఎండ్రాయిల కూర రెడీ.